నమస్కారం అండి రవి గారు.
నమస్కారం అండి.
ఏ ఊరండి మీది?
జన్బత్తండి అండి,
జన్బడ్ తండ. మండలం ఏమొస్తుందండి?
ఖమ్మం రూరల్.
ఖమ్మం రూరల్ వస్తుంది మీకు వచ్చేసి. ఇత్తనం ఏం పెట్టారండి ఇది?
ఏదా డబల్ ఫైవ్ జాబిల్లి.
ఓకే, రెండు వెరైటీస్ పెట్టారు. ఏదో డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ ఎన్ని మీరు ఆ, ఎన్ని ప్యాకెట్లు పెట్టారండి?
ఐదు ప్యాకెట్లు అండి.
ఐదు ప్యాకెట్లు పెట్టారు మీకు. అంటే కొత్త వెరైటీ కాస్త కాదు అని మీ డౌట్తోనే యాక్చువల్గా ఐదు ప్యాకెట్లు తెచ్చుకున్నారు.
ఐదు ప్యాకెట్లు తీసుకున్నాం.
అంతకుముందు మీరు ఏం పెట్టారు? స్టార్టింగ్ పోయిన సంవత్సరం సర్కార్ వన్ వన్ సెవెన్ పెట్టారు.
సర్కారు పెట్టినాం. అవును, సర్కారు మంచిగానే రాసింది, అయితే దొరకలేదు.
ఎన్ని క్వింటాలు వచ్చిందండి మీకు? ఆ, ఓకే ఓకే.
దొరకపోతే ఇది తీసుకున్నాం ఐదు ప్యాకెట్లు.
ఖమ్మం కృషి ఎక్కడ తెచ్చారు విత్తనాలు?
కృషి షాపులా ఖమ్మం
కృషి షాప్ తీసుకొచ్చారు. ఆ దొరకపోవడం వల్ల ఏదో డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ అది మీరు బలవంతంగా మీకు ఇచ్చాను యాక్చువల్గా.
ఇచ్చారు. అవునవును.
పెట్టు చూడే అన్న, ఈ ఒక సంవత్సరం బాగుంది, కొత్త వెరైటీ పెట్టండి, ఇది ఈ సంవత్సరం వచ్చింది, దిగుబడి బాగా వస్తుంది చెప్పాను. మీ పేరు ఏం పేరు ఉందండి? ఇక్కడ రా నాగేష్ గారు, ఇక్కడ రండి. మీరు కూడా పెట్టారు అనుకుంటా అండి పోయింది సార్ సర్కారు.
పెట్టినాం, సర్కారు పెట్టినా
ఆ, మీకు వచ్చింది ఈ సంవత్సరం దొరికిందా మీకు?
దొరకలేదని చెప్పేసి నేను ఏదో డబల్ ఫైవ్ డబల్ ఫైవ్
ఆ, ఆ,
జాబిల్లి జాబిల్లి పోయిందా?
ఆ. ఇంకేం సరేలే, ఆ, మీ ఇస్తాను తర్వాత చెప్తారు గుర్తొచ్చిన తర్వాత. అయితే ఇప్పుడు మీరు వేరే డెవలప్ మీరు పెట్టారు, మీ ఎట్లా ఉందండి తోట?
అది ఏరిచ్చినామండి ఇప్పుడు.
ఏరు ఇచ్చారు మీరు?
ఎకరానికి పదిహేను చొప్పున తెరిపించినాం.
ఆహా. పదిహేను తప్పుడు చాలా తెంపించారు సార్ మీరు.
మన నమ్మకం
సర్కారు మీరు పెట్టారు, ఎట్లా వచ్చిందండి వన్ వన్ సెవెన్ సర్కారు సాగర్ కంపెనీ వాళ్ళది?
పోయిన సంవత్సరం బాగా కాసింది. ఒకేసారికి ఎకరానికి పద్దెనిమిది క్వింటాలు అయింది లాస్ట్కి. ఫస్ట్ నుంచి ముప్పై రెండు క్వింటాలు అయింది ఎకరానికి.
ఆహా, అదేరా
అంత నల్లి అంత ప్రెజర్ ఉన్నాం
వన్ వన్ సెవెన్ సర్కారు. ఇప్పుడు వచ్చేసి మనం యోధ డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ లో ఉన్న వెరైటీలో చూడండి అండి, కాపు చూడండి ఎలా కాసిందో ఒకసారి చూపెట్టండి బాబాయ్ గారు. కాపు చూడండి, మన ద్రాక్షకాయల కంటే కూడా ఎక్కువ కాసింది చూడండి.
కాసింది.
చూడు ఎట్లా కాసింది చూడండి. నేను రవన్న చెప్తే ఏదో అనుకున్నా కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఇది ఎందుకు ఫీల్డ్ పెట్టుకోకుండా ఆయన అని చెప్పేసి ఫీల్డ్ పెట్టుకొని రోజు చెబుతున్నాను, పట్టించుకోవట్లేదు యాక్చువల్గా. చూడండి ఒకసారి కాపు చూడండి, ఒకసారి వస్తుంది సార్, మీరు ఒకసారి చూపారు. కాపు కూడా చూడండి ఎలా కాసిందో చూడండి. ఒక మండ చూడండి,
మంట తిరిగి కాసింది.
చిన్న మండ, చిన్న మండ
ఇగో ఎక్కడ చూసినా అంతే.
చూడండి అండి, ద్రాక్ష పండు కాసినట్టు కాసింది చూడండి, ఎంత చిక్కటి కాపు కాసిందో చూడండి. మండ చెప్తేనే మన ప్రాణం పోతుంది. రైతుకి హ్యాట్సాప్ చెప్పాలి. ఈ ఇత్తనం యోధ double five double five variety. ఇది ఎట్లా కాసింది, పెట్టుబడి ఎంత అయింది, దీనికి నల్లి ఉందా, విల్ట్ ఉందా, తాలుందా చూడండి. కాయ సైజు కూడా చూడండి ఎంత లెంత్ వచ్చిందో. పన్నెండు కాయ కూడా చూడండి ఎంత బిర్రు ఎంత లెంత్ వచ్చిందో. కాయ కూడా చూడండి ఎంత గుత్తులు గుత్తులు కాసిందో. ఒక చెట్టు కాదు, ఏ మండ చూసినా అంతే ఉంది చూడండి. చూడండి అట్లా మొత్తం అక్కడ తెలుసుకో. మన రైతు వచ్చేసి ఇక్కడే ఉండు మనకి. ఏమండి మీరు ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి తోట వేస్తున్నారండి?
మేము పదిహేను సంవత్సరాల నుంచి తయారు చేస్తున్నాం.
మీరు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారండి తోట? ఇరవై సంవత్సరాల నుంచి మీరు వేస్తారు తోట. ఆ, అయితే
మా నాన్న ఇస్తాను, నేను ఇది బట్టి నాలుగు సంవత్సరాలు అవుతుంది.
నాలుగు సంవత్సరాల నుంచి మీరు తోటలో ఉంటున్నారు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారండి?
మా నాన్న
పదిహేను సంవత్సరాలు అయింది.
పదిహేను సంవత్సరాలు అవుతుంది. ఇంత కాపు మీరు ఎప్పుడైనా చూసారా?
చూడలే.
చూడలేదు.
కాపు చూడండి ఎంత కాపు.
అసలు జీవితంలో చూడలేదు ఇంత కాపు, జీవితంలో చూడలే.
జీతం చూడాల. మీకు ఎకరానికి ఎన్ని క్వింటాలు వస్తుంది అనిపిస్తుంది మీ అంచనా ప్రకారం? ఫస్ట్ కాపే
నలభై వస్తుందని అనిపిస్తుంది మాకైతే.
ఫస్ట్ కాపా
నలభై వస్తుంది ఫస్ట్.
ఈ ఈజీగా వస్తుందండి.
ఫస్ట్ అయితే ఇరవై పదిహేను నుంచి ఇరవై మధ్యలో ఉంటుంది. తర్వాత అయితే రెండు సార్లు, ఇంకా రెండు సార్లు అయితే బిర్రుకే అవుతుంది.
లాస్ట్ దాకా
నలభై ముప్పై ఐదు ఆ లోపల వస్తుందని అంతే.
ముప్పై ఐదు నుంచి నలభై మధ్యలో ఉంటుంది.
ఇప్పుడు మీరు ఎంత వచ్చి పెట్టారండి ఇది?
ఇదా? ఇది ముప్పై ఇంచులు.
ముప్పై ఇంచులు పెట్టారు. అబ్బాయి ఇంకొక పది ఇంచులు పెట్టుకు ఐదు ఇంచులు పెట్టుకుంటే బాగుండదు. ఇంకా మీకు అల్లా పోయింది చూసారా, అల్లా పోయింది, బాగా అల్లా పోయింది.
బాగా అల్లకపోయింది. ఇంకొక రెండు ఇంచులు పెంచితే
కాపు కూడా చూడండి ఎలా కాసిందో. అసలు ఏ మంట చూసినా మంట చూపెట్టాను ఒకసారి చూపెట్టు బాబాయ్, కొంచెం లేపు చూపెట్టు. చూడండి ఎట్లా కాసిందో, గుత్తులు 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 కాసింది.
ఎక్కువ కనబడట్లే వీడియోలో.
ఇక్కడ ఆపడుతూనే ఉంది ఇక.
చెప్తున్నా అసలుకి. అయితే ఇప్పుడు మీ వెరైటీ గురించి ఏం చెప్పదలుచుకుంటారండి? గుబ్బలు కానీ, విల్ట్ కానీ, వైరస్లు కానీ ఇతర ప్రతి ఒక్క రైతు పెట్టుకోవచ్చు అంటారా?
ఇల్టు అయితే రాలేదు. ప్రతి ఒక్క రైతు పెట్టుకోవాల్సిందే.
ప్రతి ఒక్క రైతు పెట్టుకోవచ్చు. యోధా డబల్ ఫైవ్ డబల్ ఫైవ్లో ఉన్నాం మనం.
అవును,
ప్రతి ఒక్క రైతు పెట్టుకోవచ్చు అండి.
పెట్టుకోవచ్చు.
మీరు చెప్పండి అండి ఈ వెరైటీ గురించి ఒక రెండు నిమిషాలు చెప్పండి అండి.
ఈ వెరైటీ మామూలు వెరైటీ కాదు ఇది. అసలు మీ సరే బొచ్చడి వెరైటీలు వేసినాంలే కానీ ఈ వెరైటీ అంత చిక్క కాపు, ఈ వెరైటీ అంత కలరు, ఈ ఈ వెరైటీ అంత నాణ్యమైన కాయలు ఎక్కడ తాళ్ళు శాతం కూడా జీరో పర్సెంట్ కూడా లేదండి దీంట్లో.
ఈ మండ
మంచి వెరైటీ వేసుకోవాలి.
నల్లికి తట్టుకుంది. తారీఖు ఎంత అండి?
నల్లికు ఇప్పుడు వేసిన తోట లెక్క ఫ్రెష్ ఇగురుతో ఉందండి ఇప్పుడు ఇది.
ఇప్పుడు నలభై రోజుల తోటలాగా ఉంది మీకు.
ఏంటంటే ఆ ఆ
ఫిబ్రవరి పదమూడో తారీఖు ఇవాళ రెండు వేల ఇరవై ఐదు అయినా కానీ మీకు వచ్చేసి ఇప్పుడు ఉన్న నల్లి కూడా ఎంటర్ కావాలి చూసారా?
ఇప్పుడు దాకా నల్లి ఎంటర్ లేదండి అసలు.
చిక్కగా మన కందికాయ కందికాయ కాదు, దాక్షకాయ లాగా వేసింది అసలుకి.
చెట్టుకి ఎనిమిది వందల తొమ్మిది వందల కాయ ఉంటుందండి.
అవునా కదా? ఆకుల కంటే కూడా ఎక్కువ ఉందా?
ఏడు వందలు తొమ్మిది వందలు ఏడు వందలు ఏడు వందలు ఎనిమిది వందల కాయ ఉంటుంది ఒక్క చెట్టుకి.
ఒక్క చెట్టుకు వచ్చేసి రెండు కేజీలు బరువు తగ్గిస్తుంది అన్న. రెండు నుంచి మూడు కేజీలు బరువు వస్తుంది అనిపిస్తుంది.
బరువు దూర ఒరిగిపోతుంది చెప్పి ఎత్తుకుపోతుంది.
రెండు కేజీల నుంచి మూడు కేజీలు బరువు ఉంటుంది చెట్టు, ఒక చెట్టు వచ్చేసి.
ఏ చెట్టు చూసినా అంతే.
రెండు కేజీలు ఉంటుందా? మూడు కేజీలు ఉంటుంది దగ్గర దగ్గర. చూడండి ఎట్లా కాసిందో అసలు. ఆకులు కూడా కాయలు ఎక్కువ ఉన్నాయి. ఈ మండ చూడండి ఎలా కాసిందో. హైట్ కూడా బాగా వచ్చింది, నాలుగు ఫీట్ల పైన వచ్చింది. ఎన్ని ఫీట్లు వచ్చిందండి హైట్?
ఇది పాయలు తొక్కింది కాబట్టి నీకు అట్లా అనపడుతుందిలే కానీ పాయలు లేకున్న కాడ నాలుగు ఫీట్లు వస్తుంది.
నాలుగు ఫీట్లు పైన వచ్చింది. పాయ వచ్చింది కాబట్టిగా
పాయలు తొక్కిన కాడ నీకు అట్లా అనిపిస్తుందిలే కానీ లేకపోతే నాలుగు ఫీట్లు ఉంది చెట్టు.
ఈ వేరే వేసుకోవచ్చు అంటారు ప్రతి ఒక్క రైతు కూడా.
వేసుకోవచ్చండి.
బ్రహ్మాండం చేసుకోవచ్చు.
మీ ఊర్లో యాక్చువల్గా మనం నమ్మి మీరు ఒకళ్ళు మన
నలుగురు వేసినామండి మేము.
రవి
మేము నలుగురు వేసినాం కొంచెం.
పోయిన సంవత్సరం ఈ సంవత్సరం మీ నలుగురు వచ్చారు యాక్చువల్గా. నలుగురు మొత్తం ఈ సంవత్సరం పది మంది వచ్చారు అనుకుంటా కదా.
పది మంది వచ్చారులే కానీ
వాళ్ళ నర్సరీలో ప్రాబ్లం వచ్చి మొత్తం పోయింది, నారంతా పోయింది వాళ్ళది.
ప్రాబ్లం వచ్చి
మీ నలుగురే బతికినాయి యాక్చువల్గా. మీ నలుగురు కూడా ఎట్లా ఉన్నాయండి?
నాది ఆల్రెడీ నేను వీడియో చేసింది నాది మీ దాంట్లో.
ఓకే ఓకే చూడండి అండి, చూడండి ఎట్లా కాసిందో. దగ్గర వచ్చింది ఒకసారి చూపెట్టు, కాపు చూపెట్టు. అసలు ఇక్కడ కొంచెం బొగుదిగా అట్లా కాయ సైజ్ చూడండి ఎలా ఉంది, చూడండి ఎట్లా కాసింది.
ముండ చూడకూడదు నాకు.
ఏ కొమ్మ అయినా పట్టుకో.
ఇప్పుడు ఇంక ఈ వెరైటీ గురించి ఏం చెప్పదలుచుకున్నారండి? ఇంకో నాలుగు మాటలు చెప్పరండి మీరు.
సే గట్టిగా చేస్తారా?
ఈ వెరైటీ గురించి ఏం చెప్పదలుచుకున్నారండి?
ఇది ప్రతి ఒక్క రైతు వేసుకోవాలండి. ఈ వేసుకుంటే వాళ్ళకి లాభం, రైతుకు లాభం.
రైతుకు లాభం.
గుబ్బర యావరేజ్ పెట్టుబడి ఎక్కువ తక్కువ
పెట్టుబడి ఎక్కువ తక్కువ అండి?
పెట్టుబడి అన్నిటి లెక్కనే అండి, కొంచెం తక్కువే.
అని అనకూడదండి, అంత యావరేజ్గానే ఉంటది. మరి చెట్టు ఎదుగుదల ఎక్కువ ఉంటుంది కాబట్టి పెట్టుబడి కొంచెం తక్కువ వస్తుంది.
టార్గెట్ త్రిబుల్ ఎన్నిసార్లు కొట్టారండి దీనికి మీరు?
దీనికా టార్గెట్ మూడు సార్లు మూడు సార్లు కొట్టినామండి, మూడు సార్లు
మూడు సార్లా రెండు సార్లా? ఎన్నిసార్లు కొట్టారు? మూడు సార్లు కొట్టారు. చూడండి, అది ఆ మందు బాగా పనిచేసిందండి.
పనిచేసిందండి.
చూడండి, అంత గుర్తులు గుర్తులు వస్తుంది. నాగేశ్వర గారు, మీరు ఇంకేం చెప్పదలుచుకుంటారండి?
మంచి వెరైటీ, వేసుకోదగ్గ వెరైటీ. రైతుకు రైతు మోసం చేయడు. మేమైతే వేసుకోండి అని చెప్తున్నాం. మేమైతే వేసుకోండి, వేసుకోపోండి మీ ఇష్టం. ఇదైతే నిజం. ఏదా డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ ఇత్తనం. మేము అన్న దగ్గర రెండు సంవత్సరాల నుంచి అయితే నేనైతే రెండు సంవత్సరాల నుంచి పోతున్నా. రెండు సంవత్సరాల్లో వేరే వేరే దగ్గర ఒక పది ప్యాకెట్లు తీసుకున్నా, ఒక ఇరవై ప్యాకెట్లు అయినా అన్న దగ్గర తీసుకొచ్చి వేస్తున్నా.
మీరు కృషి షాపులో ఇచ్చిన విత్తనాలు బాగా కాసినాయి, మీరు బయట తెచ్చుకున్న విత్తనాలు బాగా కాసినాయండి.
కృషి షాప్లో తీసుకొచ్చినవి బాగా అనిపిస్తున్నాయి కాబట్టి నేను వేసే రెండు ఎకరాల్లో అయినా ఎకరం అన్న దగ్గరే తీసుకుంటున్నా.
అవును, ప్రతి రెండు సంవత్సరాలు కూడా మీరు ఎవరు వచ్చి చేసినా కానీ ఎవరు నమ్మకుండా మన దగ్గర తీసుకున్నారు.
పోయిన సంవత్సరం సర్కారు వేసిన అది మంచిగానే అనిపించింది. కానీ
పోయిన సంవత్సరం సర్కారు ఎన్ని గంటలు వచ్చిందన్న చివరి దాకా
నాకైతే పోయిన సంవత్సరం కాలం బాగలేదు, ముప్పై రెండు క్వింటాలు అయింది.
అందరూ అప్పుడు
తాళ తాళ్ళు కూడా అందరి బాగా అయితే నాది కొంచెం తక్కువ అయిందిలే కానీ తాళ్ళు పోంగా ముప్పై రెండు క్వింటాలు మంచిగా అయినాయి.
పోయినాయి.
ఎనిమిది క్వింటాలు తాళ్ళు నలభై క్వింటాలు వచ్చింది, నలభై రెండు క్వింటాలు వచ్చింది నాది.
సర్కారు వన్ సెవెన్. కానీ ఈ సంవత్సరం అది దొరకలేదు, సీడ్ దొరకలేదు మనకు. ఇరవై ముప్పై కేజీలు వచ్చింది యాక్చువల్గా.
సీడ్ దొరకలే. దాని సర్కారుకి అయితే పచ్చికాయ కొంచెం రాలుతుంది, రెడ్ కాయ తెంపినప్పుడు పచ్చికాయ రాలుతుంది అని చెప్పేసి నేను ఇతనం మార్చిన, ఏదా డబల్ డబల్ ఫైవ్ పోయినా.
ఓకే
కానీ అది రాలుతుంది అనేది ఒక మైనస్ లే కానీ మరి ఎట్లా రాలిందో తెలియదు లేక నాకు. కానీ కాయ అయితే పిచ్చి పిచ్చి కాసింది అది కూడా పోయిన సంవత్సరం.
ఓకే ఓకే
ఇది కూడా మంచిగానే కాసింది.
అదే ఏదో డెవలప్ డెవలప్ అయింది, ఇంకా ఇంకా బాగా వచ్చింది.
ఇంకా బాగా వచ్చింది.
ఇది ఇది అప్డేట్ గా మంచిగా ఉంది ఇది ఇంకా.
అది అది వర్షం పడటం వల్ల రాలిపోయింది నీకు అప్పుడు ఆ టైంలో. ఇప్పుడు చూడండి అండి ఎంత చిక్కటి కాపు కాసిందో. రైతు అనేది చాలా ఆనందంలో ఉన్నారు. కానీ రేటు ఒకటి మిర్చి రేటు ఉంటే బాగుండేది. మనకు రేటు తగ్గడం వల్ల కొంచెం మైనస్ పాయింట్ అయింది.
రేట్ ఉంటాయి మావాడు బస్తాలతో ఎత్తుకొచ్చే రోడ్లు లేని డబ్బులు రేట్ లేదు అని ఇబ్బంది.
అవును.
నాది కూడా మొన్న ఇరవై ఎనిమిది క్వింటాలన్నర అయింది ఒక దోప తెంపితే,
మన ఎన్ని ఎకరాలు?
రెండు ఎకరాలు ఇరవై ఎనిమిదిన్నర అయింది.
ఒకటి ఎకరాలు ఇరవై ఎనిమిది క్వింటాలు అయింది నీకు.
తాళ్ళు ఒక క్వింటన్నర ఉంది, ముప్పై అయినాయి మొత్తం.
ఓకే అండి. ఇప్పుడు ఏదో డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ రైతు మా రైతు మాటల్లో మన నాయకు గారి మాటలు అసలు వానర్ రైతు మాత్రమే అయినా మన రవి గారిది ఇది యోధా డబల్ ఫైవ్ డబల్ ఫైవ్. ఆ జాబిల్లు కూడా పెట్టడం జరిగింది ఫోర్ జీరో ఫైవ్ జీరో అనేది ఆ చివరకు ఉంది. ఇవి ఈ ఈ విత్తనం అనేది బాగా నేను ఆల్రెడీ ముందు అన్నకు చెప్పినట్టు చెప్పిన, నీకేం చెప్పినా చిక్కగా కాస్తుంది, విల్టికి వైరస్ గుబ్బకు తట్టుకుంటుంది.
ఆ,
మనం ఏదైనా జెన్యున్గా ఉంటాం, రైతులు తిరుగుతాం, ఏదైనా ఉన్న వాస్తవం మాట్లాడతాం ఫ్రాంక్, అవునా కదన్న?
అవును అవును అంతే అన్న.
ఇప్పుడు యాక్చువల్గా నాయస్ అన్న మనకి పరిచయం అయ్యి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు నువ్వు?
నాకు రెండు సంవత్సరాలు అన్న.
రెండు సంవత్సరాలు పరిచయం. ఫస్ట్ పరిచయం అయినప్పుడు నీకు ఎలా చెప్పినా సేమ్, అవునా కదా?
చెప్ చెప్పిన
ఆ సమాసం మన రిలేషన్షిప్ అనేది మనకి కలవాలి. నేను చెప్పినట్టే నీకు అది వచ్చేసింది, ఫీలింగ్ వచ్చేసింది. రెండోసారి కూడా నేను చెప్పాను, చెప్పినట్టే నీకు ఏదో డెవలప్ పెట్టుకున్నా.
ఇంకో విషయం ఏంటంటే నాకు అప్పుడు నువ్వు మొలక శాతం తక్కువ వస్తుందని మళ్ళీ మార్చి ఇచ్చినావు, ఫోన్ చేసి పిలిపించి.
అవునవును, ఏదో డబల్ ఫైవ్ డబల్ ఇచ్చిన అది జర్మినేషన్ తగ్గిపోయింది స్టార్టింగ్.
ఆ. ఉమ్.
అంటే ట్రైకి వచ్చేసి అరవై డెబ్బై మలిసినాయి, రైతు నష్ట అరవై కూడా మలవలేదు కదా, ఒక లాట్ పోయింది.
మొల మొలలకు మొల మేము ఇంకా పెట్టలే, తీసుకురాండి మార్చిస్తా, బా మొలక శాతం తక్కువ వస్తున్నాయని ఫోన్ చేసి వెనక్కి రప్పించుకొని మళ్ళీ మార్చి ఇచ్చినావు.
ఓకే ఓకే మార్చి మళ్ళీ ఏదో డబల్ ఫైవ్ ఇచ్చాను నీకు నేను.
ఆ.
ఏదో డబల్ ఫైవ్ ఇచ్చిన కాపు చూడండి ఎలా కాసింది, చిక్కడ కాపు కాసింది మీకు. మళ్ళీ రెండు సంవత్సరాల నుంచి రిలేషన్ కొనసాగుతుందంటే కారణం ఏందన్నా?
ఉమ్. మంచి గీయబట్టి కొనసాగుతుంది.
మంచి విత్తనం ఇయ్యబట్టి కొనసాగుతుంది.
రెండు సంవత్సరాలు మందులు కూడా మీకు ఇచ్చే మందులు ఎలా పనిచేస్తారని చెప్పిన మందులు
మంచి మందులు అయితే మంచిగా పనిచేస్తుంది. టార్గెట్ త్రిబుల్ నైన్ అయితే మంచిగా పనిచేస్తుంది. అది దానికి కొట్టిన తర్వాత మంచి ఇగురు పూత మంచిగా వస్తుంది.
అది కాపు బాగా అయిపోతుంది కొట్టిన తర్వాత.
ఆ, ఉమ్.
అమ్మండి ఇట్లా ఉంచండి బాబాయ్ గారు, కెమెరాకి వెళ్ళి చూపెట్టారు మీరు తిరుగుతారు. ఈ పైది ఇట్లా వస్తుంది చూడండి, చూడండి అది ఎట్లా కాసిందో చూడండి. కాపు పచ్చికాయతో సహా అటు అటు ఆగమవచ్చు
మరి వంచ కాగాని పాపం మొత్తం కొమ్మలు గుల్ల గుల్ల అవుతున్నాయి.
చూడండి. దా ద్రాక్షకాయలు కంటే ఎక్కువ కాసింది. అటు పక్క ఇటు పక్క పెట్టు, ఇటు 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 ఇద్దాం, ఇటు ఇటు ఆరు ఆరు కొమ్మ ఇటాను. సర్లే ఏదైనా ఆపడుతుంది.
ఏ కొమ్మైనా నువ్వు అంతే ఉంది. ఈ అది ఇట
ఏ కొమ్మైన అంతే ఉంటుంది.
ప్రతి ఒక్క రైతులు కూడా ఏం చెప్పదలుచుకున్నారండి, ఈ విత్తనం పెట్టుకోవడం లాభమా నష్టం అండి రైతుకి?
ఇట అటు
లాభమే.
లాభం, రైతుకైతే లాభం.
లాభం.
ఓకే, thank you అండి, మీరు ఇన్ఫర్మేషన్ మంచిగా ఇచ్చినందుకు thank you Ravi గారు.
ఆ,
పండించినందుకు మంచి పండించారు మీరు కూడా పంటని.
అవును.
కాయ కూడా.
విత్తనం తగ్గినట్టు మా మామ కూడా గట్టిగా చేసిందిలే. మామ కూడా ఎట్లా అంటే ఇంట్రెస్ట్ ఎక్కువ.